షాద్ నగర్ వైపు ఉన్న మన స్వర్గసీమ వెంచర్లో ప్లాట్లు కొన్న వాళ్ళంతా సంతోషంగా ఉన్నారు. ఒక్కసారి విజిట్ చేయండి.
ఫౌజీలో ఏంటి సార్, ఎలాంటి క్యారెక్టర్ మీది?
ఫౌజీలో ఒక important character, we cannot really, but it's very important character.
Okay.
చాలా ఇంటర్వ్యూస్ చెప్పినాను. మాకు ముప్పై నుంచి నలభై కేజీల గొలుసులు లిటరల్గా వేసి అను రాగపూడి గారు is amazing director అండి. So I'm very happy to work with him అండి. డీటెయిల్డ్గా నేను స్టేజ్ మీద పెర్ఫార్మెన్స్ మైమ్ షో చేస్తే డైరెక్ట్ ఆడియన్స్తో ఉన్నటువంటి ఒక లింక్ ఉంటుంది. ఆ ఆనందం ముందు ఏ ఏ ఫీల్డ్ పనికిరాదు ఆ చప్పట్లకు అలవాటు పడిన వ్యక్తికి. అదే ఫీలింగ్ నాకు నాకు ఈ ఫౌజీ మూవీ ఇస్తుంది. ఈ అను రాగపూడి గారి దర్శకత్వంలో చేస్తున్నటువంటి ఆ మూవీ సెట్లోకి నేను వెళ్ళినప్పుడు ఆ ఫీలింగ్ కలుగుతుంది.
Okay.
When I'm working, నాకు షార్ట్ అని చెప్పినప్పుడు చాలా తక్కువ పాటే చేసే ఇప్పటిదాకా, కానీ అది అంత తృప్తి నిజాయితీకి ఇచ్చింది. So I'm eagerly waiting.
Okay.
అందుకే నాకు ఎన్ని సినిమాలు వచ్చినా పోగొట్టుకోవడానికి సిద్ధంగా ఉన్నాను. ఎందుకంటే his dedication చూశాను, అతని యొక్క డెడికేషన్, అక్కడ డిఓపి గారి వర్క్ అమేజింగ్ సార్.
ఓకే. అంటే ప్రభాస్తో కాంబినేషన్ సినిమా, ప్రభాస్ గారితో ఏమన్నా కాం హ్మ్.
ప్రభాస్ గారితో కాంబినేషన్ సీన్స్ ఉంటాయన్నారు, ఉంటాయి. పెద్ద సినిమా, ఒక నూట ఇరవై రోజుల వర్క్, ఇప్పటిదాకా ఒక థర్టీ డేసే చేసాం, ఇంకా ఇన్ని రోజులు పనిచేయాల్సింది ఉంది.
హ్మ్.
At least minimum another hundred days or seventy days minimum work చేయాల్సింది ఉంది.
Okay. Sir, as a acting గురువుగా ప్రభాస్ గారిలో మీకు నచ్చేది ఏంటి సార్? అంటే ఏ ఏ విషయంలో ఆయన స్ట్రాంగ్‌గా ఉంటాడు? ఎక్కడ స్ట్రెంత్ ఏంటి ప్రభాస్ గారిది? యాక్టింగ్‌లో?
<laughs> అయ్యో బాబోయ్, ఈజ్ ఆయన నేను చూసినప్పుడు నాకు నాకు ఒక్కటే అనిపించిందండి, ఆజాన్ బావుడు అన్నట్టు కనిపి ఒక ఫీలింగ్ కలుగుతాను.
<chuckles> హ్మ్.
సో is నిలువెత్తు విగ్రహం అండ్ వెరీ బ్యూటిఫుల్ స్మైల్, అందంగా ఉంటాడండి. చూసినప్పుడు ఇలా చూసి ఉండిపోతాడు. ఒకరిని చూస్తూ అలా సైలెంట్ అయిపోయే గుణం ఉందంటే ఎంత అందంగా ఉంటే ఆ భావన కలుగుతుంది. ఎంతకంటే ఇంకేం చెప్పగలుగుతాం ఆయన గురించి.
Super expression.
So మామూలుగా ఏ హీరోయిన్ చేసినా కానీ చూసినప్పుడు హంబక్ ఉంటుంది, లేదా అసిస్టెంట్లు వస్తారు, బట్ he never did అండి. వస్తాడు, సైలెంట్ కూర్చుంటారు, వెళ్తుంటారు. Okay, I use to observe all artist. నా నా గుణమే అబ్జర్వ్, అందరి బాడీ లాంగ్వేజ్ ఏంటని బాగా ఆలోచిస్తుంటాను. బట్ I never see ఒక ఒక అహంకారం ఉన్న ఫీలింగ్ కానీ అస్సలు లేదండి. అది చూడగానే సత్వగుణం కలుగుతాయండి.
హ్మ్.
బా ఎంత స్మూత్ అనే ఫీలింగ్ కలుగుతుంది.
ఓకే.
అది బా నాకు అతను వారితో పరిచయం ఇంకా కాలేదు, బట్ డెఫినెట్లీ ఖచ్చితంగా భవిష్యత్తులో పరిచయం అవుతారు. కానీ నాకు కలిగినటువంటి అద్భుతమైనటువంటి ఫీలింగ్ అదండి.
అంటే ఫౌజీ గురించి ఇప్పటివరకు మీరు చెప్పారు. అంటే హను రాఘవపూడి గారు ఎంత అద్భుతంగా తెరకెక్కిస్తారో ఆ సినిమా గురించి చెప్పారు.
అవును,
అది ఎలాంటి సెన్సేషన్స్ క్రియేట్ చేయబోతుందని ఎక్స్‌పెక్ట్ చేస్తున్నారు మీరు?
నేను ఇప్పటిదాకా సినిమాలు ఏ విధంగా చూసాను, చరిత్ర తిరగ రాస్తుందండి.
ఓకే.
ఇలాంటి డైలాగ్స్ మామూలుగా ప్రతి ఒక్కరూ సినిమాలు చెప్తారు.
హ్మ్.
నా ఇన్నర్ కాన్షియస్ చెప్తుంది ఇది. నేను ఒక ఆర్టిస్ట్గా చెప్తున్నాను, మా శ్రమ మామూలు శ్రమ కాదు.
హ్మ్.
ఆయన విజువలైజేషన్కి పీక్ వెళ్తుంది, మామూలు పీక్ కాదు. సో మనం పుస్త చరిత్రలో పుస్తకాల్లో కొన్ని సంఘటనలు రాసుకొని చదివినప్పుడు కొన్ని కళ్ళకు కనబడతాయి కండి. అలాంటి కళ్ళకు కనబడేటువంటి సంఘటనలు ఈ సినిమాలో చూసినప్పుడు ఒక ట్రాన్స్లోకి వెళ్తాం. అలాంటి ఫీలింగ్ అయితే ఈ సినిమా ద్వారా కలుగుతుందండి.
ఓకే.
అండ్ చాలామంది చాలామంది ఉత్సాహంతో ఉన్నారు ఆ సినిమా చేయడానికి.
హ్మ్.
ఎన్ని డేట్స్ అయినా పర్వాలేదు, ఖాళీగా ఉన్నా పర్వాలేదు, కానీ ఈ సినిమా చేయాలి అని ఆ థాట్ తోటి ఉన్నారండి.
Okay.
So that is enough.
హ్మ్.
ఒక డైరెక్టర్ ఇంకా సినిమానే పూర్తి కాలేదు అండ్ ఏం కాకముందే ఆయనతో చెయ్యాలి అనేటువంటి భావన క్రియేట్ కావడం it's not joke అండి.
అవును.
దట్ నా నా పర్సనల్ ఒపీనియన్ చెప్తున్నాను.
హ్మ్.
ఒక చిన్న సెట్, ఒక సెట్లో ఒక పిక్చర్ చూశానండి, ఒక చిన్న ఇన్సిడెంట్ చూశాను. అది చూస్తే నిజంగా ఒళ్ళు దల ఇట్లా గుగురుపాటు వచ్చేసి, బా ఇది యాక్టర్ మేమే యాక్ట్ చేసామని తెలుసు, మేమే చేసామని తెలుసు, ఇంత దారుణంగా ఒకప్పుడు ఇట్లా ఉండేదా మనకి, మా బాబోయ్ అని ఒక సైలెంట్గా వస్తుంది.
హ్మ్. ఓకే.
సో చాలా అద్భుతమైన సీన్స్ ఉంటాయండి.
హ్మ్. ఓకే. పెద్దిలో సార్, పెద్దిలో ఎలాంటి క్యారెక్టర్ రామ్ చరణ్ గారితో?
పెద్ద ఒక రామ్ చరణ్ గారు ఉన్నటువంటి ఒక విలేజ్లో ఉంటే నేను ఒక ఆర్టిస్ట్.
ఓకే.
అంత డైలాగ్ వర్షన్స్ ఉన్నాయి ఏమీ లేవు, బట్ ఆ గ్రూప్లో నేను ఒకడిని.
Okay.
So they took it me as a sir we need a one group please రండి అని చెప్పి చేయిస్తున్నటువంటి క్యారెక్టర్.
హుహు.
సో కొన్ని ఇలా ఒప్పుకోవాల్సి వస్తుంది, కొన్ని అలా ఒప్పుకోవాల్సి వస్తుంది.
<chuckles>
కానీ I watched the Peddi movie, D O P Rathnavel garu sir, hats off sir, amazing.
Ram చ super. నిజంగా ఉంది.
Rathnavel garu ఒక యాంగిల్ పెట్టినారంటే రామ్ చరణ్ గారు ఇంకో లెవెల్లో కనబడుతున్నారండి.
హ్మ్.
సో మీరు you will see Ram Charan గారిని హీరోయిజంలో మాస్ మసాలా లోపల అనేక ట్రెండింగ్లో కనబడుతున్నాయి కదా, అవన్నీ దర్శకుడు ప్లస్ రత్నవేల్ గారు కాంబినేషన్లో, ఏఆర్ రెహమాన్ గారు మ్యూజిక్ లోపల ఎంటర్టైన్మెంట్ ఫీజులు ఓడడానికి అది వేరే జోన్ అది.
హ్మ్. హ్మ్. <chuckles> మొన్న గ్లింప్స్ అదిరిపోయింది కదా! గ్లింప్స్ వచ్చింది మొన్న.
అది అస్సలు మామూలు కదండి అది.
ఆ! అవును. హ్మ్.
సో నా పాత్ర చాలా చిన్నది, నాకు అసలు ఊరికే వన్ ఆఫ్ the విలేజర్గా ఉంటాను అంతే. కానీ నేను ప్ర ప్రక్రియ చూస్తున్నాను కదా, అద్భుతంగా ఉంటుంది.
రామ్ చరణ్ గారితో కాంబినేషన్ చేశారా? కలిసారా? సె సెట్‌లో కలిసారా చరణ్ గారిని?
చేశాను చేశాను చేశాను. యా, Nice person, nice person, nice person. మీ అందరు, నేను బాంబే ఆర్టిస్ట్ ఉండి ఇద్దరు ఉండే. ఆయన మైమ్ అభిమాని. So always is also with me. నేను మమ్మల్ని కూర్చొని మాకు టీ తెప్పించేవారు, చక్కగా మాట్లాడేవారు రామ్ చరణ్ గారు. అండ్ చాలా మర్యాదగా ఉంటారు.
ఓకే
is nice person అండి. క్యారెక్టర్స్, ఇప్పుడు నేను గడ్డం ఉన్నాను, ఒక మూవీకి ఉన్నాను, తొమ్మిది సినిమాలు మిస్ అయ్యాయి ఇప్పుడు.
ఓకే.
నాకు కొందరికి గడ్డం తీయాలి. ఇప్పుడు నేను మెయిన్ విలన్గా మూడు సినిమాలు చేశాను. ఇప్పుడు మొత్తం ఒక పన్నెండు సినిమాలు ఒప్పుకున్నాను.
ఓకే.
బట్ ఇప్పుడు నేను ఫౌజీ అండ్ పెద్ది చేస్తున్నాను. ఫౌజీ ఒక one one year one and half year project అది. వాళ్ళు చెప్పిన డేట్కి ఖచ్చితంగా అనేక technical issues, weather issues, dates issues తో పోస్ట్ పోన్ ఒక ఆరు నెలలు మూడు నెలలు పెరుగుతుంది. ఈ టైంలో నా కోసం ఒక వ్యక్తి ఎనిమిది నుంచి వెయిట్ చేసేసి ఓ సినిమా ఆ, వేరే అతను వెళ్ళారు. నా నన్ను చూ చూస్ చేసుకున్న ఆసనది. సో అట్లా మిస్ అయినవి చాలా ఉన్నాయి. కానీ I'm sure ఇంతవరకు నాకు బలగం సినిమా నుంచి ఒక్క మూవీ రాలే. నాకు వచ్చిందల్లా ఆకాశవాణి మూవీ నుంచే.
ఆకాశవాణి.
ఆ, కానీ నేను రికగ్నైజ్ అయింది మాత్రం బలగం నుంచి.
ఓకే.
పబ్లిక్ జనాలకి నేను తెలిసింది బలగం నుంచే. There is no doubt. That's why I'm very very thankful to Dil Raju గారు. ఆ బ్యానర్ని చూసి నేను వెళ్ళినా, ఆ బ్యానర్ నేను చూసినందుకు, ఆ బ్యానర్ నేను నమ్మినందుకు ఆ బ్యానర్ నాకు ఇచ్చింది అంత.
Recognition ఇచ్చేసింది.
So always I'm thankful to the Dil Raju గారు, because ఆ బ్యానర్ కాకుండా వేరే అదే కథ అదే డైరెక్టర్ పడితే నేను వెళ్ళేవాడిని కాదు.
వేరే ప్రొడ్యూసర్ కూడా దాన్ని జడ్జ్ చేయలేదు.
ఆ, నేను వెళ్ళేవాడిని కాదు అది. సో it's hit కావడం కూడా ఆయన పాత్ర చాలా ఉంది నాకు. I know everything.
Okay.
So I'm that's I'm very thankful to Dil Raju sir families.
Okay.
And నాకు భవిష్యత్తులో డెఫినెట్లీ it comes. నేను మీకు చెప్పాను కదా, only work, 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 it comes.
Okay. Mime అనేది మీరు అన్నట్టుగా all art, mother of all art అన్నమాట.
అవును.
సో మీకు డెఫినెట్గా ఎలాంటి క్యారెక్టర్ ఇచ్చినా చేసేయగలరు అవలీలుగా, అందులో నో డౌట్.
ఇండస్ట్రీలో కమిట్మెంట్ ఇష్యూస్ వస్తే నీకు కూడా వచ్చినట్టు.
మార్నింగ్ తీసుకెళ్ళాడంటే కొట్టి పడేస్తాడు.
ఒక్కళ్ళు కూడా చూడలేదు ఈ సినిమా అని చెప్పడానికి కూడా చాలా ధైర్యం కావాలి.
అది నిజం కదా, దాంట్లో ధైర్యం ఏంటి ఇది?
నెక్స్ట్ డే ప్లేట్ మార్చేస్తే తప్పు కదా.
As of now we're comfortable this అని నేను అనుకుంటున్నాను.
రష్మిక గారిది మీది ఒకే ఊరంట కదా?
నీకు కోపం వచ్చిందంటే బాగా తిట్టేత్తరా?
తిట్టేద్దామండి.
నిజంగా గేమ్ ని ఎలా చేంజ్ చేయగలిగారు?
ఏపీఎస్ఎఫ్సి వాళ్ళకి ఆరు నెలల్లో నేను ఆరు లక్షలు కట్టా.
బిజినెస్ చేయాలనుకుంటే it is as difficult as riding a tiger.